హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. నేను ఫ్రీగా ఉన్నప్పుడు వచ్చే ప్లేస్ ఇదే. ఆదివారం ఉదయాన్నే ఇలా వచ్చాను. నాకు వీళ్ళిద్దరు చేపలు పడుతూ కనపడ్డారు కాలువ పైన అయితే. వీళ్ళ దగ్గర ఏమన్నా చేపలు పడి ఉంటాయేమోనని వాళ్ళనే ఫాలో అయ్యాను. ఇప్పుడైతే వీళ్ళు మనకి చేపలు ఇస్తారో లేదో తెలియాలంటే కాసేపు వెయిట్ చేయాల్సిందే. చూద్దాం ఏదో- ఏం జరుగుతుందో. దాదాపు నలభై నిమిషాలు అయితే చూశాడు ఫ్రెండ్స్. ఒక చేప కూడా పడలేదు పాపం వాళ్ళకైతే. పడితే మనకి ఇస్తారని కాదు, పడినప్పుడు చూడడం కూడా ఆనందమే నాకు. చేసేదేముంది, మార్కెట్కి వెళ్ళి రెండు చేపలు అయితే తీసుకున్నాను. ఇంటికి కూడా వచ్చేసాను కూరగాయలు తీసుకొని. ఇంకా దీని కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు తల్లే కరివేపాకు అంత చాలా కోసుకొచ్చేసావా?
నేను కోసుకుని రాలా, అత్త కోసిచ్చింది.
బా
Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మేము చేపల పులుసు చేయబోతున్నాం. దాన్ని మామిడికాయలు పెట్టి చేస్తాం. మా అన్నకు అదంటే ఇష్టం. మనసున్నారు ఇదండి మా అన్నే. Please like and subscribe.
Please like and subscribe.
వేడి వేడి Nellore Chepala Pulusu అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పదండి వెళ్ళి ఒక పట్టు పట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.